పరదైవతన్న శ్రీ శ్రీనివాస పరమంతనన్న శ్రీ శ్రీనివాస కుల దైవతన్న నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
మనకు యాదగిరిగుట్టకు దగ్గరలో సైదాపురం అనేటువంటి గ్రామంలో ధన్వంతరి స్వామివారి దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం కనుక అలాంటి మంచి ఆరోగ్యం మనకు కావాలి అంటే ధన్వంతరి స్వామివారి అనుగ్రహం కావాలి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించడం కోసం అని చెప్పి ఈ ప్రపంచంలో చరాచర సృష్టి జరిగిన తర్వాత అందరూ కూడా అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో శ్రీమన్నారాయణుడే ధన్వంతరి స్వామివారిగా పాలసముద్రంలో నుంచి అమృత కలశంతో, ఒక చేతిలో ఔషధ మూలికలతోటి, శంఖ చక్రములతోటి ఉద్భవించాడు స్వామివారు. అలాంటి స్వామివారి దేవాలయం మన Telangana లో మొట్టమొదటి దేవాలయంగా కలశాకారంలో ధన్వంతరి స్వామివారు వేంచేసి ఉన్నారు. ఇలాంటి ధన్వంతరి క్షేత్రంలో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, ఐశ్వర్యం కోసం ఈ ధన్వంతరి మూలమంత్ర హోమంలో పాల్గొంటే చాలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని భగవంతుడు అందిస్తాడు. అలాగే ఈ ధన్వంతరి దేవాలయంతో పాటుగా ఇక్కడ అందరికీ ఆరోగ్యం కావాలి అంటే ఔషధ మూలికలు కావాలి. అలాంటి 27 నక్షత్రములకు సంబంధించినటువంటి వృక్షములు అశ్విని నుంచి మొదలుకొని రేవతి నక్షత్రం వరకు వృక్షములున్నాయి. ఇక్కడ మన నక్షత్రానికి సంబంధించిన వృక్షములకు ప్రదక్షిణం చేసుకున్నా చాలు మనకు ఉండేటువంటి గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మనకిక్కడ గిరి ఆవులు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు ఎవరికున్నా గిరి ఆవుల పాలు తాగితే చాలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము లభిస్తుందట. అందు గురించి గిరి ఆవులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ధన్వంతరి క్షేత్రంలో ముఖ్య ఉద్దేశం ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి రీజను, ధన్వంతరి దేవుడు అనేవారు ఒక మెడికల్కి సంబంధించినది, మా అందరికీ ఒక ఆరాధ దైవుడు. సో ఆయనకు సపోర్టింగ్గా మేమందరం వచ్చి ఇక్కడ సేవలు చేయాలని భావించి ఇక్కడికి ఈ క్షేత్రానికి వచ్చి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ఊర్లో జనాలకు అందరికీ వాళ్ళు వచ్చి సిటీకి వచ్చి క్యాంపులు కాదు, సిటీకి వచ్చి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని వచ్చి అంత టైం వాళ్ళకి లేదు కాబట్టి మేమే వాళ్ళ దగ్గరికి వచ్చాం. సో మెయిన్ ఉద్దేశం అదే.
ఈరోజు ఇక్కడ ధన్వంతరి క్షేత్రంలో ఈరోజు హోమం జరిగింది. అండ్ ఓజోన్ ఆధ్వర్యంలో ఇక్కడ మేము క్యాంప్ నిర్వహిస్తున్నాము. చాలామంది సేవలు వినియోగించుకుంటున్నారు. ఇక్కడ చాలామంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు గైనకాలజిస్ట్ ఉన్నారు, ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు, మెడిసిన్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పేషెంట్స్ని చూస్తున్నారు.
Like and subscribe. Like and subscribe.